దేవుని స్తుతించిన వారికి దేవుడు గొప్ప విజయాన్ని కలుగజేస్తారు దేవుని బిడ్డలారా. Praise the Lord. వారు దేవుని స్తుతించుచుండగా, వారు దేవుని ఆరాధించుచుండగా దేవుని యొక్క వచనం అంటున్నారు, వాళ్ళు దేవుడు ఏం చేశారంట? హల్లెలూయా, ఇశ్రాయేలు వారిని మొత్తినందున వాళ్ళు వారు నిలువలేకపోయిరి. Praise the Lord. నీ జీవితంలో, నా జీవితంలో ప్రియమైన బిడ్డలారా, ఈ పగటి కాలం మనం దేవుని ఆరాధించే వారమై ఉండాలి, దేవుని స్తుతించే వారమై ఉండాలి. నీవు మనస్ఫూర్తిగా దేవుని స్తుతించగలిగితే, మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించగలిగితే నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహిస్తారు. నీ శత్రు ఎంత గొప్పవాడైనా, నీ శత్రు ఎంత బలశాలి అయినా, నీ జీవితంలో అది ప్రియమైన బిడ్డలారా, నీ శత్రు అది నిన్ను హల్లెలూయా కష్టములో నెట్టేసిన పరిస్థితిలో ఉన్నా నీ జీవితంలో ఒకటి నువ్వు ప్రార్థన చేయాలి, రెండోది నువ్వేం చేయాలి? దేవుని స్తుతించగలగాలి, లేక దేవుని ఆరాధించగలగాలి. దేవుని బిడ్డలారా, Praise the Lord. నువ్వు దేవుని ఆరాధిస్తున్నప్పుడు దేవుడు నీకు గొప్ప విజయాన్ని, గొప్ప విడుదల కలుగజేస్తారు దేవుని బిడ్డలారా. యెహోషాపాతు వాళ్ళు దేవుని సన్నిధిలో విజయాన్ని పొందడానికి తను ఏం చేశారంట? వాళ్ళు దేవుని స్తుతించడానికి, దేవుని ఆరాధించడానికి అక్కడ వాళ్ళు జనులను ఏర్పరిచారు. Praise the Lord. హల్లెలూయా. ఇశ్రాయేలు జనము దేవుని ఆరాధించుచుండగా, హల్లెలూయా, అక్కడ రాయబడిన విషయం, హల్లెలూయా, ప్రియమైన బిడ్డలారా గమనించండి, హల్లెలూయా, వారు పాడుటకును వారు స్తుతించుటకును అని మొదలు పెట్టగా దేవుడు వారికి గొప్ప విజయాన్ని, గొప్ప విడుదలయు కలుగజేశారు. Praise the Lord. హల్లెలూయా. నీ ఆరాధనకి శక్తి ఉంది దేవుని బిడ్డలారా, నీ స్తుతులకు శక్తి ఉంది. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా గమనించండి, నీవు స్తుతించగలిగితే, నీవు ఆరాధించగలిగితే, నీ శత్రువు ఎంత గొప్పవాడైనా, వాడు ఎంత బలశాలి అయినా, నీ మీద హల్లెలూయా విజయం అది వాడు సాధిస్తారని అనుకున్నా, నీవు ఆరాధించే వ్యక్తి అయితే, నీవు స్తుతించే వ్యక్తి అయితే, నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహిస్తారు.